ఒక లేడీ అడ్వకేటు ఒక పెయిడ్ ఆర్టిస్ట్లా ప్రవర్తిస్తుంది నిజంగా నాకు ఆ అసలు అడ్వకేట్ అడ్వకేట్సీ అనేది ఒక గొప్ప వరం మేము అడ్వకేట్లుగా పుట్టినందుకు అంటే అడ్వకేట్లు అయినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాం ఎందుకంటే సమాజంలో అడ్వకేట్స్కున్న గౌరవం చాలా గొప్పది కానీ ఒక ఎస్పెషలీ ఒక ఆవిడ అందరూ బాగానే ఉన్నారు ఎస్పెషలీ ఒక ఆవిడ అంటే అసలు ఎట్లా అంటే ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా నేను చూసాను కొన్ని ఛానల్స్లలో కాల్ బాయ్స్ వచ్చారు ఎట్లా కాల్ గర్ల్స్ వచ్చారు వాళ్ళ ఇంటర్వ్యూ వాళ్ళంతా పేడ్ ఆర్టిస్ట్లే ఎవరు కూడా ఒరిజినల్ కాదు ఎందుకు వస్తారండి ఒక కాల్ బాయ్ ఒక కాల్ గర్ల్ ఒక ఇంటర్వ్యూకి వాళ్ళ ఫేస్ని బ్లర్ చేసి లేదంటే స్క్రాఫ్ట్స్ కట్టుకొని ఎందుకు వస్తారు వాళ్ళకేం అవసరం వాడు కాల్ బాయ్గా చేస్తేనే మస్తు పైసలు వస్తున్నాయి ఒకవేళ నిజంగా ఉంటు ఉన్నారనుకోండి వాళ్ళకి పైసలు వస్తాయి వాళ్ళు ఎందుకు ఎక్స్పోజ్ అవ్వడానికి ఇష్టపడతారు నేను పలానా అని చెప్పుకోవడానికి ఫ్రేమ్ మీద చెప్పుకోవడానికి వస్తాడు ఎవడైనా ఆడ చేసేదేళ్ళు పని లంగా పని నేను పలానా అని చెప్పి ఛానల్ చెప్పుకోవడం చెప్పడు కదా చెప్పడు కదా ఇంకా ఏంటి కంటెంట్ ఆవిడ అలా చేసింది మమ్మల్ని ఎక్కడికి బుక్ చేసుకుంది ఆవిడ అలా చేసింది ఇవి అడిగేది ముగ్గురు వచ్చారు అసలు నిజంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ లో చిల్లరగా ప్రవర్తిస్తున్నాయి వాళ్ళ టీఆర్పీస్ కోసం లేదంటే వ్యూవర్షిప్ కోసం తర్వాత రెవెన్యూ జనరేట్ చేసుకోవడానికి ఇలాంటి చిల్లరగా పేడ్ ని పెట్టి మరీ చేపిస్తున్నారు దయచేసి అందులో ఒక లేడీ అడ్ అది లేడీ ఏంటి అందులో పని కాల్ కాల్ కా లేదంటే అక్రమ సంబంధాల గురించి మాట్లాడుతుంటే ఈమె ఆ లైవ్ లో ఏవిడికి ఏంటి అసలు ఆవిడకి ఆ ప్రజెన్స్ ప్రజెన్స్ ఆవిడకి అవసరమే లేదు మీరు కోర్టులో మాట్లాడడం లేదంటే దాని గురించి ప్రత్యేకించి మీరు ఒక వీడియో చేయండి అంతేగాని అక్కడికి అక్కడ నిర్ణయం తీసుకుని నిర్ణయం తీసుకుని మీరేంటి అక్కడికి జడ్జి ఇప్పుడు అక్కడికక్కడ నిర్ణయం తీసుకుని మీరు వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తున్నారు ఇలా చేయొద్దని చెప్తారా ఇలా చేయొద్దని చెప్తే కాల్ బాయ్ కానీ లేదా అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కానీ మీరు ఉంటే వింటారా అంటే ఆవిడ ఫేమ్ కోసం ఆవిడ ఫేమస్ అవడం కోసము లేదంటే ఆవిడ అదను లేదు నిన్న ఇదను తోపను తురుమను అసలు ఆవిడ నిజంగా చాలా వల్గర్గా అంటే వల్గర్గా మాట్లాడడం వల్గర్గా బిహేవ్ చేయడవు అసలు ఎగ్జాక్ట్ సుప్రమసిగా బిహేవ్ చేయడం అసలు ఒక ఇది ఆ డిబేట్లో ఏంటి మీకు రాజకీయంగా మాట్లాడండి మీ వ్యక్తిగతంగా మీ విలువలు దిగచార్చుకున్నట్టే కదా మేడం అడ్వకేట్ మేడం మీకే మీ వ్యక్తిగత విలువలు దిగజార్చుకున్నట్టే కదా ఎంతమంది అడ్వకేట్లు మేము రకరకాల అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తాం పెద్ద పెద్ద అంటే ఇప్పుడు పొలిటికల్ డిబేట్స్ వెళ్ళండి చాలా అది మీరు లైవ్ అన్నారు డిస్క్రైబ్ చేయను అది రికార్డెడ్ రెండో పాయింట్ ఏంటంటే అంటే సెటిల్మెంట్ చేస్తున్నారంటారా ఇద్దరు కూర్చొని వాళ్ళు అంటే సెటిల్మెంట్ అనే దాని గురించి అయితే అంటే ఆర్బిట్రేషన్ లీగల్ దాన్ని ఒకవేళ సెటిల్మెంట్ అనే అనకూడదు ఆర్బిట్రేషన్ అంటారు కానీ ఇలాంటి దాంట్లో ఏం ఆర్బిట్రేషన్ ఉంటుంది నాకు అర్థం కాదు దీంట్లో ఏం సెటిల్మెంట్ ఉంటుంది అంటే నువ్వు ఇక నుంచి కాల్ చేయొద్దు ఇక నుంచి నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు ఇక నుంచి నువ్వు వాళ్ళతో తిరగద్దు వీళ్ళతో తిరుగుతారు అని చెప్పడానికి లేదు కదా చెప్పినా ఆడేందుకుంటాడు నువ్వెవరమ్మ నువ్వు నాకు చెప్పడానికి అని అని అంటాడు అసలు ఏంటి నీకు దాంట్లో అరే అడ్వోకేట్ మేడం తలకాయ ఉందా లేదని అర్థం కాదు ఒక అడ్వకేట్ గొప్ప గొప్ప స్థాయిలో అధిరోహించాలి పెద్ద పెద్ద డిబేట్స్ చేయాలి పెద్ద వాళ్ళతో డిబేట్స్ చేయాలి పెద్ద పెద్ద సమస్యల గురించి మాట్లాడాలి ఏదైనా సమస్య గురించి మాట్లాడండి లేదంటే సమాజానికి సంబంధించి సమాజ సంఘ సంస్కృత సేవలు చేయండి ఇలాంటి చిల్లర షోలలో చిల్లర వ్యక్తుల మధ్య కూర్చొని చిల్లర మాటలు మాట్లాడుకుంటూ ఏదో ఫేమస్ అవ్వాలన్న రెగ్యులర్గా ఆ టీవీ అంటే నేను యూట్యూబ్లో కాపాడాలని చేయటానికి నిజంగా కొద్దిగా ఆత్మగౌరవం పనిచేయాలి మేబీ అది కూడా ఒక స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు కానీ అలాంటి చిల్లర వీడియోస్ అలాంటి చిల్లర మాటి మనుషుల మధ్య కూర్చొని చేసి వచ్చే ఫేమ్ అనేది ఏంటంటే అది ఇక బుల్షిట్ తో సమానం అన్నట్టు అది బుల్షిట్ తో సమానం ఇక్కడ అసలు పెయిడ్ ని తీసుకొచ్చి కొన్ని టీవీ అంటే ఛానల్స్ ఎంత రోతగా ప్రవర్తిస్తున్నాయి అంటే దాని ద్వారా ఏంటి అంటే మీరు కూడా ఇలా చేయండి రా బాబు అని చెప్పి ఇప్పుడు ఒక కంటెంట్ బయటకు వెళ్తుంది ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇప్పుడు కంచాయ ఎలయ్య గారు ఉన్నారు ప్రొఫెసర్ కంచాయలయ్య గారు ఉన్నారు ఆయన ఒక బుక్ వస్తాం ఆయన బుక్ ఏదైనా రిలీజ్ చేస్తానంటే ఈగర్లు వెయిట్ చేస్తుంటారు ఏంటంటే దాని ద్వారా సమాజానికి ఆయన ఒకటి చెప్తారు అరే బాబు ఎలా ఉంది సమాజం ఎలా చేయండి ఎలా చేయండి అలానే అట్లాగే ప్రొఫెసర్ సార్ ఉన్నారు అలాంటి వ్యక్తులు ఏంటంటే వాళ్ళు మాట్లాడే మాటల్లో పవర్ఫుల్ ఉంటుంది అది ఒక సమాజాన్ని ప్రభావితం చేస్తుంది కొంతమంది వ్యక్తులు ప్రభావితం చేస్తుంది వాళ్ళని అంటే అభ్యుదయం వైపు నడిపిస్తుంటుంది ఒక విమలక్కు ఉంది ఒక ఒక గద్దరు గారు ఉన్నారు సుద్దాలు అశోక్ తేజ్ గారు అట్లే చాలా మంది గొప్ప గొప్ప అడ్వకేట్లు ఉన్నారు ఆ అడ్వకేట్లు కూడా ఏంటి సమాజంలో చాలా ఇప్పుడు పోలీసు దాంట్లో జరిగే అక్రమాల గురించి లేదంటే రెవెన్యూలో జరిగే అక్రమాల గురించి నిరుద్యోగులు జరిగే బెనిఫిట్ జరిగే వాటి గురించి అడ్వకేట్ అనేవాడు పోరాటం చేయాలి అంతే తప్ప చిల్లర్ షోలలో కూర్చొని కాల్ బాయ్స్ మధ్య ఆడు అది ఇంకోటి ఏంటంటే వాళ్ళంతా నిజమైన కాల్ బాయ్స్ అంటే కాదు వాళ్ళంత ఫేడ్ ఆర్టిస్టులు మీరు కాల్ బాయ్స్ కాల్ గర్ల్స్ గురించి మాట్లాడారు ఓకే కానీ దాంట్లో జరిగిన అయిన టాపిక్స్ ఉంటా ఉంటాయి మదర్ కి ఇన్ లాకి ఉన్న రిలేషన్స్ ఈ అంటే దేనికి సరి అసలు ఏం ప్రూవ్ చేస్తున్నారు ఆ ఛానల్స్ వాళ్ళు కానీ ఈ అడ్వకేట్ మేడం కానీ ఏం ప్రూవ్ చేస్తుంది అంటే సమాజంలో ఇట్లా జరుగుతుందని చెప్తున్నావా ఇట్లా ఎక్స్పోజ్ చేస్తే ఇంకా జరుగుతుంది పాగిపోతుందా ఇంకొకటి ఆ పెయిడ్ ఆర్టిస్టులు అసలు నిజంగా అదంతా ఒక ఆ ఛానల్స్ లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అదంతా స్క్రిప్టెడ్ అందులో ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులు ఆ పెయిడ్ ఆర్టిస్టులతో ఉన్న ఇంకొక డాక్టర్ ఒక ఆయన ఉంటాడు ఆయన నిజంగా అంటే ఆయన సైకి ఆర్టిస్టా డాక్టరా అంతే సెక్సాలజిస్ట్ అని అర్థం కాకుండా అంత దరిద్రంగా అసలు ఈ డాక్టర్ గారు ఆ లాయర్ గారు ఎందుకు ఆ షోస్ లో పార్టిసిపేట్ చేయడం వాళ్ళ అభ్యు వాళ్ళ వ్యక్తిత్వాన్ని దిగ్గజార్చుకోవడమే నిజంగా అలాంటిది జరగడం అనేది బాధాకరం అడ్వకేట్లు అనేవాళ్ళు చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు ఎవ్వరూ ఎవరు అట్లా చేరు ఎస్పెషలీ ఈ యొక్క మేడమే మరి ఆవిడకి సో అంటే పబ్లిసిటీ పిచ్చా లేదంటే నిత్యం నేను వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయ్ అంత గొప్పదాన్న అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి ఏమో తెలియదు కానీ దయచేసి మేడం అలాంటి అంటే మీరు తప్పుగా అనుకోవద్దు క్షమించండి ఎందుకంటే నేను మీకు ఒక సహోదరులాగా సేమ్ ప్రొఫెషన్లో ఉన్నాం కాబట్టి మీరు అలాంటి షోస్ చేయడం వల్ల మీ వ్యక్తిగత గౌరవానికి భంగం కలుగుతుందని నా ఉద్దేశం ఇంకోటి ఏంటంటే అలాంటి స్క్రిప్టెడ్ షోస్లో మనం ఉండడం అనేది నిజంగా బాధాకరం నిజంగా మనం ఒక మాట మాట్లాడేమంటే దాని సమాజం ప్రభావితం అవ్వాలి లేదంటే కొన్ని రకాల సామాజిక వర్గాలు దాని వల్ల బెనిఫిట్స్ పొందాలి కొంతమంది అభ్యుదయవాదులకు అది ఇన్స్పిరేషన్ కావాలి అంతే తప్ప అలాంటి చిల్లర్ షోస్ లో మాట్లాడడం వల్ల వచ్చి ఒరిగేది ఏం లేదు అలాంటి ఫేమస్ అవడం వల్ల ఏంటంటే ఒక ముద్ర పడిపోతుంది ఓహో ఏ ఇలాంటి వాళ్ళు ఎలాంటి వాటికి ఫేమసా ఓకే ఎట్లా ఈ అడ్వకేట్స్ ఒక అడ్వకేట్ మేడం వల్ల మిగతా వాళ్ళని తప్పు కనుకునే అవకాశం ఉంది కదా సో ఈవిడ ఇట్లా చేయడం వల్ల ఓకే ఎట్లాంటివి కూడా ఎట్లా ఈ వీళ్ళు కూడా చేస్తే ఇలాంటి వీళ్ళు కూడా సెటిల్ చేస్తారా అని ఒక పేడ్ కానీ దాంట్లో ఒక స్క్రిప్టెడ్ దాంట్లో ఒక ఒక స్క్రిప్టెడ్ షోలో ఒక పేడ్ ఆర్టిస్టుల మధ్య చూస్తున్నారు అంతే కదండి ఇప్పుడు బూత్ ఎవరికైనా కొత్త ప్రతిరోజు బూత్ కంటెంట్ మాట్లాడంటే ఓ వైరల్ అయిపోతుంటుంది అది నిజంగా సమాజానికి ఏమాత్రం మంచిది కాదు నాకు తెలిసి అసలు అలాంటి వాటి మీద రిపోర్ట్స్ కొట్టాలి అలాంటి వాటిని రిపోర్ట్ కొట్టి తీసేయాలి సో కాబట్టి దయచేసి ఎలాంటి ఈ సన్ ఇండ్ల మేతో రిలేషన్షిప్ కాల్ బాయ్స్తో రిలేషన్ కాల్ గర్ల్స్తో రిలేషన్ అవన్నీ స్క్రిప్టెడ్ అవన్నీ పెయిడ్ ప్రమోషన్స్ అదే పేడ్ ఆర్టిస్టులు అండి వాళ్ళంతా ఒరిజినల్ కాల్ గర్ల్స్ ఒరిజినల్ కాల్ బాయ్స్ తర్వాత నిజంగా ఒరిజినల్గా ఇల్లీగల్ అఫైర్స్ కలిగిన వాళ్ళు కాదండి మనుషులు చూడడం కోసం వ్యూవర్షిప్ కోసం జనాలు తెగబడి చూడటం కోసం దాన్ని ఒకటి స్క్రిప్టెడ్గా దాన్ని చేస్తారు తప్ప నిజంగా అలాంటివి జరగవు ఎవడైనా సరే నేను మా అత్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న నేను ఇంకొక నలుగురు ఐదుగురు అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకున్న చెప్పుకోవడానికి ఇష్టపడతారు లేదే ఒక బాయ్ వచ్చి నేను బాయ్ అని చెప్పేసి ఆడి సమాజంలో ఒప్పుకుంటాడా ఆడికి సమాజం ఆడికి కుటుంబం ఉండదా ఆడు గుట్టుగా చేసే వృత్తిని వచ్చి సమాజంలో చెప్తారా అయినా స్క్రిప్టెడ్ అన్ని ఫేక్ బుల్షిట్ థింగ్స్ అవన్నీ వ్యూవర్షిప్ కోసం ఎక్స్పెషలీ ఈ వ్యూవర్షిప్ కోసం వాళ్ళు రెవెన్యూ జనరేట్ చేసుకోవడం కోసం అదొక జిమ్మిక్ దాంట్లో దయచేసి ఇలాంటి ఒక పేరున్న అడ్వకేట్ ఆవిడ సో దయచేసి మీరు ఉండకండి మేడం నేను మీకు ఒక తమ్ముళ్ళలాగా చెప్తున్నా అలాంటివి చేయడం వల్ల మన వ్యక్తిగత గౌరవానికి భంగం కలుగుతుంది